మా ఊర్లో బీరప్ప బండార కోసం కట్టిన కొత్త దేవాలయం ఇది ఉంది. చూడండి ఒకసారి. చాలా గ్రామాల నుంచి టెంట్లు, కొన్ని ఇండ్లను కూడా బుక్ చేసుకున్నారు. ఊరంతా ఒక జాతర వాతావరణం అయితే ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్లు, వెహికల్స్, అట్లాగే వాటర్ ట్యాంక్, అట్లాగే ఇక్కడైతే ఈ టెంట్ కింద మాత్రం కనిపిస్తున్నటువంటి చిన్న దేవాలయం కాడ అట్లనైతే కోస్తారనమాట ఈరోజు. ఇంకా అక్కడ వచ్చేసి అక్కడ ఈ బులోరా పక్కన ఉన్నటువంటి బోగన్లు ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ నసుకుల్లో 3:30కి అట్లా వేటలనైతే కోయడం జరిగిందని అయితే చెప్పారు. సో అక్కడైతే కూరలు అయితే చేస్తున్నారనమాట. వంట ప్రోగ్రామ్ అయితే చాలా అయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి జంపింగ్లు, అక్కడ టెంట్లు వేసుకున్నారు, అక్కడ టెంట్లు వేసారు. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. ఇంకా కొన్ని గంటల్లో అయితే బండారు అయితే పడబోతున్నారు అనమాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది అనమాట. చూడండి, నూతనంగా కట్టిన ఆలయం ఇది. జస్ట్ కొద్ది రోజుల క్రితమే ఇది దేవాలయం అయితే ఓపెనింగ్ అంటారు కదా, అదైతే చేయడం అయితే జరిగింది. పూలమాలలతోటి బాగా డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోగండ్లు మాత్రం <clears throat> వంటలు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో అక్కడ పల్లకి కూర్చున్న ప్లేసెస్లోనైతే అట్లయితే కోయడం అయితే జరుగుతుందంట. కూరగాయలు అయితే కోస్తున్నారు. అక్కడైతే పల్లకి ఉంది కదా. మనం యూట్యూబ్లో పెట్టుకోవడం కోసం. ఊరు మొత్తం క్రౌడ్ అయితే పట్టదనమాట. చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. అక్కడ కూడా టెంట్లు, ఇక్కడ టెంట్లు, ఎక్కడ చూడు టెంట్లే అనమాట. మా ఊరు పొల్లగాళ్ళు. ఇక్కడైతే మొత్తం ఏటకూర క్లియర్గా రాదు చేతుల.
రెండు కూడా
ఈ మేకపోతలు మొత్తమా?
అన్నీ పోతాయి, అన్నీ రెండే ఉంటాయి, రెండే.
ఇప్పుడు ఏమవుతాయి? బుధవారం పోతాయి మళ్ళీ.
రేపు రేపు రేపే
రేపు పోతావి, బుధవారం వస్తాయి.
రేపు ఇదే చూడు సర్కారు.
ఇప్పుడు ఈ దొడ్లే
బోర్డుదే
ఇది కూడా
ఉన్నాయి మొత్తం కోసేటివేనా?
నీదే. ఎంత
కోసేటివే
ఈ దొడ్లే ఉన్నాయి మొత్తం
అంటే ఎంత అంటే
అన్ని 30 ఉంటాయి. మేకపోతులు అన్ని 20, మేకపోతే 15 ఉంటాయి.
మేకపోతులు, గొర్రెపోతులు అన్నీ మొత్తమా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు జమలమ్మ రేపు
రేపు రేపు రేపట అన్నీ
కొన్ని మేకలు కూడా ఉన్నాయి కదా.
జమలమ్మ గొర్రెపోతులు కదా, మేకపోతు జమలమ్మ గొర్రెపోతులు, ఈడ గొర్రెపోతులు, ఆడ ఎల్లమ్మ కాడ మేకపోతు
మేకలు పెంటి మేకలు వాళ్ళవి. ఇది మేకపోతే, ఇది మేకపోతే, అది మేకపోతే, ఇది మేకపోతే, అది మేకపోతే, అది మేకపోతే.
మళ్ళీ ఇప్పుడు అంటే మేకల్ని కూడా కోస్తారా?
లేదు,
తెల్లదే తెల్ల ఇది దుబ్బ దుబ్బ ఆ ముక్కు వేరే నీది అదే అది గొర్రెపోతు.
మేకపోతే ఒకటే. ఇంకా గొర్రె పిల్లలు, ఇంకా చిన్నవి, మళ్ళీ చెట్టులు అవి.
ఈ గొర్రెపోతా అవతల గొర్రెపోతా ఇదే ఇదే గొర్రెపోతు బాగానే కానీ మేకపోతే అవుతుంది అదే
తగ్గరు. ఏ ఇది మేకపోతే
గొర్రెపోతు లెక్క మీద అనుకో, కానీ కుమ్మరి ఒకటి లేదు దానికి. అది మేకపోతే ఒకటి వాయి ఉన్నది. మేకపోతే ఆకుకూర పడుతుంది మరి
ఇవన్నీ మొత్తం అయితే కోసేవే అంట. బీరప్ప బండార పడతారు ఇంకొద్ది గంటల్లో, అంటే 10:30 నుంచి 11 ఆ టైంలో.
బాగానే ఇది వచ్చిన లేకపోతే బాగానే
ఇందులో సగానికి పైగా అట్లయితే కోయడం జరుగుతుంది.
కొబ్బరి ఇది
రేపు ఎల్లుండి 3 రోజులు కూడా కంటిన్యూగా అయితే కోస్తారంట.
మాదార
కనుక్కున్నాడా? మరి ఇది చేస్తారా?
కొబ్బరి
ఎంత ఉంటాయి రేట్లు ఒక్కొక్కటి? ఎంత ఉంటాయి
18 లేకపోతే మరి 14, 16, 15 ఒకటొకటి.
మేకపోతులు? తెల్ల మేకపోత 14.
లేదు, అది కూడా అంతే.
ఇది తెల్లది, ఇది
అది 14.
14,000 నుంచి <clears throat> కిందికే.
16 అంతే. 10, 15 లాస్ట్ 15 కాడుకున్నది. ఒకటొకటి చూసినాక తగ్గించుకుంటారు వాళ్ళు.
ఇందులో సగానికి పైగా కోసేటివి, సగానికి పైగా కోయనివి అనమాట.
అట్లా కూడా చూసినాక తగ్గించు బెడవలు అంటే జగ్గిస్తారు ఎలాగ
చెప్పు దేనికోసం వచ్చి నేను పాడైపోని వాళ్ళే నెత్తి కదా నీతో ఒక కంపౌండ్ అది. అంటే బీరప్ప బండారికి సంబంధించి ఈ కడుపులో సామాను మొత్తమా? అవేంటి?
రొయ్యలు రొయ్యలు
రొయ్యల కూర అనమాట. ఇది ఏట కూరనా? చికెన్ అది వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి ఏటకూర అనమాట. ఇంకా కాలేదు, ఇంకా స్టార్ట్ చేస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఉంది బోటి.
మొత్తం ఫుల్గా ఈరోజు అయితే తినడం మామూలుగా ఉండదు. ఈ హాల్లో మొత్తం అయితే పెట్టడం అయితే జరిగింది అనమాట. ఇక్కడైతే ఒక హాల్ ఉంది కదా, ఇక్కడ మా పిల్లలు బాగా వర్క్ చేసి ఇప్పుడిప్పుడే ఉగ్రాన్ని అయితే తింటారనమాట ఈ హాల్లో. చాలా చెప్పురు ఏం కూలే నెక్స్ట్ ఏంటంటిది? యా మందు తాగలే, మందు కూర రొట్టెలు అంతేనా? ఎప్పుడు 11 గంటలకల్లా అయిపోతుంది బండారు. బీరప్ప బండార జ్యోతులు ఇప్పుడు ఇంతకుముందు మనం చూపించాం కదా దేవాలయం, ఎక్కడికైతే జ్యోతులు అయితే వస్తుందన్నమాట. చూడండి,
అన్నీ దీంట్లో గోధుమలు పెట్టు, అక్కడ తీసుకపోవద్దు.
ఇప్పుడు బీరప్ప బండారు పడడానికి అయితే సిద్ధంగా ఉన్నారనమాట. అక్కడ పల్లకీలు అవి కూర్చున్నాయి కదా.
ಚಲೋ ತೆಗಪ್ಪ ಬಂಡ್ರ ಚಲೋ ಕೊಡ್ಲಕತ್ತ.
బండార కోసం అయితే ఎగబడుతున్నారు జనాలు చూడండి.
చెప్పు, ఇప్పుడు చెప్పు.